సార్ ఇచ్చిందా ఇంట్లో?
పిఆర్ఓ గారిని సాల్సిందిగా దిలీప్ లింబాద్రి.
ఇంకా నాణ్యత పెంచాలని వాళ్లకు మన ప్రభుత్వం తరపు నుంచి పని చేసుకోవటానికి ఏదైనా సౌకర్యాలు కల్పించుకుంటూ ఈరోజు ఆడివారికి మహిళకు స్టిచ్చింగ్ మిషన్ ఇచ్చడం జరిగింది. నేను నా అధికారులకు ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, మనం ఇచ్చినంత మాత్రాన మనం ఎందుకు ఇస్తూ ఉన్నాం? ఆ కుటుంబం చిన్న కుటుంబం, ఆ కుటుంబం ఒక స్టిచ్చింగ్ కుట్టు మిషన్తో కొద్దిగా ఎన్ని స్క్వేర్ ఫీట్ వస్తుంది? అది కింద టైల్స్ ఉన్నాయి, ఏమన్నా టైల్స్ చెయ్యి రెండు రెండు అక్షరం వేసుకో, వేసుకొని చేసి మరి గాడి నరికిండ్రు న్యూజిలాండ్ వాళ్ళు. జనరల్గా ఇంత మంచి స్ట్రెంత్ ఎక్కడ ఉన్నది కాబట్టి ఇక్కడ ముగ్గురు టీచర్స్ లెక్చరర్స్ని అడుగుతూ ఉన్నారు, పెండింగ్ ఉన్నదని చెప్తా ఉన్నారు. తప్పనిసరిగా నేను ఆ సెక్రటరీకి లెటర్ రాసి ప్రయత్నం చేద్దాం తీసుకునేటట్టు. అదేవిధంగా సమస్యలు చెప్తా ఉన్నారు. కొన్ని టాయిలెట్స్ బాత్రూములు లేవు జెంట్స్కి అంటున్నారు, అవి కూడా కట్టిద్దాం. ఇక్కడ గ్రావెల్ చేస్తాం, ఇవన్నీ చేస్తాం. కానీ నేను మీ అందరికి లెక్చరర్లకు, ప్రిన్సిపల్కు, స్టాఫ్కి అందరికి ఒకటే రిక్వెస్ట్, హెచ్చరిక: స్ట్రెంత్, పాస్, మెరిట్ ఓన మేరకు అది కావాలి.
ఎస్ ఎస్
టెన్కు టెన్ వస్తాయి కదా, టెన్కు టెనా ninety eight nine nine and half రా బాపు, ten by ten, ten by ten ఎన్ని వచ్చినాయి మీ కాలేజీలో అది చెప్పుర్రి నాకు. ఇవన్నీ మళ్ళీ నెక్స్ట్ వచ్చినప్పుడు అడుగుదాం, మనం పని చేసినాక వాళ్ళ పని సంగతి అడుగుదాం. కాబట్టి తప్పనిసరిగా ఇది చేద్దాం చేద్దాం చేపించిన తర్వాత మే నా రిక్వెస్ట్ ఏంది ఇప్పుడు ఒకటే, ఇప్పటి వరకు నిజామాబాద్లో ఆల్ మోడల్ స్కూల్స్, హాస్టల్స్
hundred percent sir.
అందరు ప్రిన్సిపాల్స్, వార్డెన్స్ అందరినీ మీటింగ్ తీసుకున్నాం. కలెక్టర్ ఆఫీస్లో వాళ్ళకి ఒకటే చెప్పాను గట్టిగా, ఫుడ్లో నాణ్యత మెయింటైన్ చేసుకోండి, ఏదైతే మేము చెప్తా ఉన్నామో ఆ విధంగా చేయాలని. అదేవిధంగా టీచింగ్లో ఏ సబ్జెక్ట్లో వీక్ ఉంటారో అవుట్ ఆఫ్ థర్టీ ఫార్టీలో ఓ ఇద్దరు ముగ్గురు ఉంటారు, అంతకంటే ఎక్కువ ఉండరు. అంతకంటే ఎక్కువ ఉంటే మీరు రెస్పాన్స్ వాళ్ళని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రావాలి, ప్లస్ టెన్కు టెన్ వచ్చినాయి కొన్ని చెప్తా ఉన్నారు, ఇక్కడ కాదు అక్కడ కూడా చెప్పారు. కాబట్టి అట్లా చెప్పిన వాళ్ళకు పర్సంటేజ్ ఆఫ్ ఎక్కువ చెప్తే అభినందిస్తాం. మన పిల్లలకి ఇంత ఖర్చు పెట్టి ఇంత ఎడ్యుకేషన్ చేసి ఫ్యూచర్ వాళ్ళని బాగా చేస్తున్న చేస్తారని ఆశిస్తున్నాం.